నమస్కారం అండి. అంతర్యామిలో ఈరోజు అంశం అమరత్వ సిద్ధికి మనకు అందించిన వారు ఎర్రాప్రగడ రామకృష్ణ గారు, వివరిస్తున్నది మీ విజయభాస్కర్. మహాభారతంలో ధర్మరాజు బొందితో స్వర్గానికి వెళ్ళాడు. అయితే ఆకాశగంగలో స్నానం చేసి ఆత్మస్థితిని పొందితే తప్ప ఆయన మహాప్రస్థానం పూర్తి కాలేదు. కచదేవయాని కథ ద్వారా మృత సంజీవిని విద్య గురించి వివరించిన మహాభారతమే ధర్మజుడి వృత్తాంతం రూపంలో ఆత్మస్థితి ఆవశ్యకతను బోధించింది. ఆత్మస్థితిలో మాత్రమే మోక్షప్రాప్తి సాధ్యం. మృత్యు అనేది కేవలం దేహానికి చెందినది అనేదే సత్యం. భాగవతాన్ని వినకపూర్వం ఒంటి స్తంభం మేడలో సంపూర్ణ రక్షణ వలయంలో ఉన్నప్పుడు పరీక్షిత్తుది పూర్తిగా దేహ సంబంధిత తాపత్రయం. శుకమహర్షి బోధించిన భాగవతం మనసులోకి ఇంకిపోయాక ఆయనది ఆత్మస్థితి లేదా అమృతత్వ స్థితి. మృత్యువును జయించే దిశగా ఇది గొప్ప ముందడుగు. ఈ కథలను సంపూర్ణంగా అర్థం చేసుకున్న వారంతా పరీక్షిత్తు మాదిరే మృత్యుభీతి నుంచి బయటపడతారు. ధర్మరాజు మాదిరిగా ఆత్మస్థితిని పొందాలంటే మనిషి తొలుత చావు భయం నుంచి బయటపడాలి. మృత్యువును జయించడం అంటే మృత్యు భయాన్ని జయించడమే. మరణ భయం అంతరించిన దరిమిల ఆత్మజ్ఞానం దిశగా మనిషి ప్రయాణించడమే భారతీయ తత్వచింతన అంతిమ లక్ష్యం. మనిషికి నిజంగా కావాల్సినది శుక్రుడు సాధించిన మృత సంజీవని కాదు, ధర్మజుడు పరీక్షిత్తు సాధించిన అమృతత్వ స్థితి, వారికి దక్కిన ఆత్మస్థితి. ఎందుకంటే అది జరా మరణాలకు అతీతమైనది కాబట్టి మహాభారతం సందేశమే అది. అందుకే ధర్మజ యక్ష సంవాదంతో దీన్ని చర్చించింది. లోకంలో అన్నింటికన్నా ఆశ్చర్యకరమైన విషయమేంటి అడిగాడు యక్షుడు. తనకన్నా ముందే ఎంతోమంది చనిపోతుంటే చూస్తూనే ఉన్న మనిషి తాను మాత్రం శాశ్వతంగా ఉండిపోతానని అనుకోవడం అని బదులిచ్చాడు ధర్మజుడు. ఇప్పటికీ మానవ స్వభావంలోని ఒకానొక ప్రధానమైన అంశం ఇది. అలా అనుకోవడమే కాదు, అది నిజం కావాలని ఎప్పటినుంచో ప్రయత్నిస్తూనే ఉన్నాడు. దీన్ని మనం రెండు రకాలుగా విశ్లేషించుకోవాలి. పుట్టిన తరువాత తనకు మరణం అనేది లేకుండా శాశ్వతంగా జీవించాలన్న అభిలాష మొదటి కోవలోది, అంటే మృత్యువును జయించడం. మహాభారతంలోని ఉదంకోపాఖ్యానం కానీ భాగవతంలోని క్షీరసాగర మదనాన్ని కానీ మనం విశ్లేషిస్తే అవి మరణాన్ని నివారించాలన్న మనిషి తపనకు ప్రతీకలుగా గోచరిస్తాయి. పుట్టుకే లేని స్థితిని సాధించాలన్నది రెండో కోవకు చెందిన ఆలోచన. పుట్టుక అనేది లేకపోతే ఇక మృత్యువు ప్రసక్తి రానే రాదన్నది ఈ ప్రయత్నంలోని ఆంతర్యం. శ్రీ కైవల్య పదంబు చేరుటకునై చింతించెదన్ అనేది పోతన జీవితాశయం. దాని నిమిత్తమై భాగవతాన్ని తెలుగు చేసే పనికి పూనుకున్నాడు ఆయన. అలా చేస్తే భవబంధాల నుంచి విముక్తుడవుతావు అని రాముడు హామీ ఇచ్చాడు. అంటే అది మోక్షస్థితి. దాన్నే జన్మరాహిత్యమని అంటారు. జంతూనాం నరజన్మ దుర్లభం అన్నారు వివేక చూడామణిలో శంకర భగవత్పాదులు. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకుని మోక్షస్థితిని పొందాలని పెద్దలు సూచించారు. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.